హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి గురువారం కూడా రాగి చెంబు పెట్టుకొని పూజ గదిలో పూజ చేస్తే అప్పుల బాధలు తీరి ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగుతాయన్నమాట. డబ్బు సమస్య ఉన్నవాళ్ళు ప్రతి గురువారం కూడా రాగి చెంబుని పూజ గదిలో పెట్టుకొని ఎలా పూజ చేయాలి, రాగి చెంబులో సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలు, అంతేకాదండి మంగళకరమైన వస్తువులు ఎలా వేయాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియచేస్తానండి. పూజ చేసుకునే ముందు నా పూజ గది ఇలా ఉంటుందన్నమాట. అమ్మవారికి చక్కగా ముత్యాల దండ వేశాను, లలితాదేవిని పద్మం మీద ఆసీనం చేశాను. ఇలా పూజ గది ఇలా నీట్గా ఉంటుందండి. నేను పూజ చేసుకునే పూజ గదిని ఇలా సిద్ధం చేసుకున్నాను. గురువారం అంటే మనం ఒక మూడు గురువారాలు చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే గురువారం లక్ష్మీదేవి, శుక్రవారం లక్ష్మీదేవి కాబట్టి గురువారం నాడు రాగి చెంబు పెట్టుకుంటే ఇంట్లో చాలా మంచిదన్నమాట. రాగి చెంబు పెట్టుకొని మూడు గురువారాలు పూజ ఎలా చేయాలి, రాగి చెంబులో మంగళకరమైన వస్తువులు, సుగంధ ద్రవ్యాలు ఏ ఏ విధంగా వెయ్యాలి అనేది ఈరోజు నేను వీడియోలో తెలియచేస్తానన్నమాట. అమ్మవారి లక్ష్మీదేవి పటం పెట్టుకున్నానండి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటాన్ని కూడా మనం పెట్టుకోవాలి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గుండెల్లో కొలువై ఉంటుంది లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవిని కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. పెట్టుకొని అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టి పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు పువ్వులతో అలంకరణ చేద్దాం. ఈ విధంగా పూజ గదిలో పువ్వులతో అలంకరణ అనేది చేశానండి. అమ్మవారి దగ్గర స్వచ్ఛమైన పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి. మూడు గురువారాలు పూజ చేసేవాళ్ళు అమ్మవారి దగ్గర కంపల్సరిగా పసుపు అండి, స్వచ్ఛమైన పసుపు పసుపు కుంకుమ. నేనైతే నా దగ్గర లంకె బిందెలు ఉన్నాయి చిన్న బుట్ట, ఆ బుట్టల్లో నేను పసుపు కుంకుమ అనేది పెట్టుకున్నాను. అమ్మవారిని కూడా పసుపు కుంకుమతో అలంకరణ అనేది చేశానన్నమాట. తరువాత అమ్మవారికి యాలకుల దండ కంపల్సరిగా వెయ్యాలండి. తొమ్మిది యాలకులు దండ వేయాలి, లేకపోతే ఇరవై ఒకటి, లేకపోతే పదకొండు, అలా బేస్ సంఖ్యగా అమ్మవారికి మనం యాలకుల దండ అనేది వెయ్యాలన్నమాట. ఇలా అమ్మవారికి యాలకుల దండకి పసుపు కుంకుమతో బొట్లు అనేది పెట్టాలన్నమాట, పెట్టుకోవాలి. గంధము కుంకుమ బొట్లు అయినా సరే మనం పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఎంతో ఇష్టమైన ఈ పూజ ఇష్టంగా చేసుకుంటే మూడు గురువారాలు చాలా మంచిదండి. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. అమ్మవారి ఆశీర్వాదం కూడా ఉంటుందన్నమాట. పూజ చేసేవాళ్ళు కంపల్సరిగా అమ్మవారికి ఇలా యాలకుల దండ కూడా వెయ్యాలండి. అమ్మవారికి యాలకుల దండ వేసిన తర్వాత పువ్వులతో అలంకరణ అనేది చేయాలి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు, తెలుపు రంగు, ఏ పువ్వులైనా ఉన్నా సరే అమ్మవారి పాదాల చెంత పెట్టుకొని మనము పూజ అనేది చెయ్యాలన్నమాట. ఇలా పెట్టుకోవాలండి. అమ్మవారికి ఎరుపు, పసుపు, తెలుపు ఏ పువ్వులున్నా సరే ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని అమ్మవారి దగ్గర యాలకుల దండ వేయాలి. తొమ్మిది యాలుక్కాయలు తీసుకొని ఒక్క నిమిషం వాటర్లో వేసి తీసి గుచ్చి చక్కగా యాలకుల్ని తొమ్మిది యాలుక్కాయల్ని మనము గంధము పసుపు కుంకాలతో బొట్లు పెట్టి ఇలా అమ్మవారి మెడలో వెయ్యాలి. మూడు గురువారాలు పూజ చేసేవాళ్ళు కంపల్సరిగా అమ్మవారికి యాలకుల మాల అనేది వెయ్యాలన్నమాట. వేసిన తర్వాత ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. ఇలా యాలకుల దండ వేసిన తర్వాత రాగి చెంబు అండి, మన అందరి ఇళ్లల్లో ఉంటుందన్నమాట. రాగి చెంబు రాగి చెంబు రాబడి కోరుతుండు అంటారు. అమ్మవారి పాదాల చెంత ఈ రాగి చెంబును అనేది ఉంచాలి. రాగి చెంబుకి ఐదు గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టి అమ్మవారి పాదాల చెంత ఉంచాలండి. ఈ రాగి చెంబులో మనం కంపల్సరిగా స్వచ్ఛమైన పసుపు, మనకి పసుపు అండి, స్వచ్ఛమైన పసుపు అనేది కంపల్సరిగా వేయాలండి. పసుపు శుభానికి సంకేతం అనమాట. పసుపు కుంకుమ అంటే అమ్మవారికి చాలా ప్రీతి అనమాట. తర్వాత కుంకాన్ని వేసుకోవాలి. ఇలా కుంకుమ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో సుగంధభరితమైన రోజు వాటర్ ఉంటుంది కదండి, మనకి అన్ని షాపుల్లో దొరుకుతుంది. రోజు వాటర్ అంటే ఇలా ఉంటుందండి. మనం తెచ్చుకొని చక్కగా ఈ రోజు వాటర్ని నాలుగు డ్రాప్స్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి సుగంధభరితమైనవి రోజు వాటర్ అనమాట. సుగంధ ద్రవ్యాలు పసుపు, కుంకుమ, రోజు వాటరు ఇవన్నీ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వ, లక్ష్మీ గవ్వ సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి లక్ష్మీ గవ్వలను కూడా అమ్మవారిని రాగి చెంబులో వేసుకొని మూడు గురువారాలు పూజ చేస్తే చాలా మంచిదండి. తర్వాత రెండు ముత్యాలు, ఒక ముత్యం వేయకూడదండి, రెండు ముత్యాలు తీసుకోవాలి. తర్వాత అమ్మవారికి రెండు రూపాయల కాయిన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పువ్వుని ఆ నీళ్ళల్లో పెట్టాలన్నమాట. ఇలా పెట్టి ప్రతి గురువారం కూడా ఎవరైతే ఈ మూడు గురువారాలు పూజ చేస్తారో ఆ ఇంట ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఏమీ కూడా ఉండవండి. లక్ష్మీదేవి ఇంటిలో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. లక్ష్మీదేవి రాగి చెంబు రాబడి కోరుతుందంటారండి. రాగి చెంబు ఇంటిలో పెట్టుకొని పూజ చేస్తే పూజా మందిరంలో కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు మూడు గురువారాలు అమ్మవారికి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిది. ఇలాగా రాగి చెంబు పెట్టుకున్న తర్వాత అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టాలండి. నైవేద్యము మేము చేయలేము అనేవాళ్ళు పాలల్లో బెల్లం వేసి కూడా చక్కగా అమ్మవారి పాదాల చెంత ఉంచొచ్చండి. మూడు గురువారాలు పూర్తి చే పూర్తిగా మూడు గురువారాలు చేసుకునే వాళ్ళండి. రాగి చెంబు పెట్టుకొని పొద్దున్నే లేసి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుభ్రపరచుకొని ఇంటికి ద్వారబంధాన్ని పసుపు కుంకాలతో పూజ చేసుకొని ముగ్గులు వేసి వాకిళ్ళు గీసి చక్కగా ఇల్లాలు తలంటి స్నానం చేసి పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకారం అనేది చేసుకొని అమ్మవారి లక్ష్మీదేవికి గంధము కుంకుమతో బొట్లు పెట్టేసి అమ్మవారికి తొమ్మిది యాలుక్కాయల దండ గుచ్చి అమ్మవారి మెడలో వేసి ఆ దండకి గంధము కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి దగ్గర లక్ష్మీదేవిని పెట్టుకొని పాదాల చెంత ఇలా రాగి చెంబు పెట్టుకోవాలండి. పెట్టుకొని రాగి చెంబులో మనము నిండుగా నీళ్లు పోయాలి. రాగి చెంబుకు ఐదు గంధము కుంకుమ బొట్లు పెట్టాలి. పెట్టిన తర్వాత అందులో పసుపు, కుంకుమ, రోజు వాటర్ వేసి రెండు ముత్యాలు, రెండు రూపాయల కాయిన్ వేసి ఒక పువ్వు పెట్టి ఇలా మూడు గురువారాలు ఈ విధంగా పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. అమ్మ అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తుంది. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, డబ్బు సమస్య ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. గురువారం నాడు రాగి చెంబు సింహద్వారం దగ్గర గురువు శుక్రవారాలు కూడా ముగ్గు వేసి రాగి చెంబు పెట్టుకుంటే పసుపు, కుంకుమ, పువ్వు వేసి కూడా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజ గదిలో కంపల్సరీగా పెట్టుకోవాల్సినదండి రాగి చెంబు. అమ్మవారి దగ్గర ఈ మూడు గురువారాలు పూజ చేసేవాళ్ళు అమ్మవారికి ఎరుపు రంగు, తెలుపు, పసుపు పువ్వులు ఉండేలా చూసుకోవాలండి. అంతేకాదు అమ్మవారి దగ్గర స్వచ్ఛమైన పసుపు, కుంకుమ కూడా మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా మూడు గురువారాలు అనేవి పూజ చేస్తే చాలా మంచిదండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి పసుపు, కుంకుమ, సుగంధభరితమైన అత్తరు, రోజు వాటరు ఇవన్నీ కూడా వేసి మంగళకరమైన వస్తువులలో ముఖ్యమైనవి ముత్యాలు, అమ్మవారికి లక్ష్మీ గవ్వలు. సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి ఈ రాగి చెంబులో వేసి మనం పూజ చేసి పాలతో చేసిన నైవేద్యాన్ని మనం పెట్టినట్టయితే కూడా చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మూడు గురువారాలు పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగి డబ్బు సమస్యలు తొలగి లక్ష్మీదేవి ఇంటిలో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులు ఉండేలా చూసుకోండి, చాలా మంచిదండి. ఎరుపు, తెలుపు రంగు పువ్వులతో పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకారం చేసి పూజ చేస్తే ఆ ఇంట లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుందన్నమాట. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుంది. రాగి చెంబు చిన్నదున్నా చాలండి, చిన్నదున్నా సరిపోతుంది రాగి చెంబు. చక్కగా అమ్మవారి పాదాల చెంత ఉంచి యాలకులు దండ వేసి చక్కగా పూజ చేస్తేనండి అమ్మ ఆశీర్వాదం ఉంటుందండి తప్పకుండా. చూసారండి, పూజ గది ఇలా అలంకరణ చేసుకుంటే నిండుగా ఎంతో అందంగా ఉంటుంది. మన ఇల్లు కూడా నిండు కళతో ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటా. సింపుల్గా ఉండేనండి. ఇంట్లో రాగి చెంబు, పసుపు, కుంకుమ, కాయిన్, ముత్యాలు, లక్ష్మీ గవ్వ, పసుపు, కుంకుమ ఇలా యాలకులు కూడా దండగా వేసి చక్కగా అమ్మవారికి మూడు గురువారాలు పూజ చేసేవాళ్ళు యాలకులు దండ కూడా వేసి పూజ చేస్తే కూడా చాలా మంచిదనమాట. ఈ వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. చూశారు కదండి, మూడు గురువారాలు పూజ చేయటం వల్ల ఎన్ని ఫలితాలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చేయండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ పూజ చేసినప్పుడు అమ్మవారికి మంగళహారతి పాట, కర్పూరాన్ని వెలిగించి మంగళహారతి పాట పాడుకుంటే చాలా మంచిదనమాట.